అసెంబ్లీకి రాని వైసీపీ ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామా చేయాలని వినుకొండ ఎమ్మెల్యే GV Anjaneyulu Demand చేశారు. మాజీ సీఎం జగన్ జైలుకు వెళ్లేందుకు మానసికంగా సన్నద్ధం అవుతున్నారని ఎద్దేవా చేశారు. తప్పులు చేయకపోతే భయం ఎందుకని నిలదీశారు. జైలుకు వెళ్లడానికి సిద్ధం అంటే తప్పులు ఒప్పుకుంటున్నారా అన్నారు. మద్యం అక్రమాలపై సిట్ వేయగానే తాడేపల్లి ప్యాలెస్లో ఫైల్స్ ఎలా కాలిపోయాయో సమాధానం చెప్పాలన్నారు. ఇదే జగన్ ప్రతిపక్ష హోదా గురించి 2019లో ఏం మాట్లాడారో మర్చిపోయారా అని ప్రశ్నించారు. టీడీపీ 18 సీట్లకు తగ్గితే ప్రతిపక్ష హోదా ఉండదని అన్నమాట గుర్తులేదా అని నిలదీశారు. వాళ్లకు ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందో చెప్పాలన్నారు.
గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ పాలనలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని చెప్పకుండానే ఆయనే చెప్తున్నాడు. ఏ తప్పు చేయకపోతే 90 రోజులు జైల్లో ఉండటానికి సిద్ధమని ఏ విధంగా అంటాడు? అనేక తప్పులు చేశారు కాబట్టి తప్పు చేసినాడు ఎప్పుడైనా సరే జైలుకు పోక తప్పదనేది వాస్తవం. అందుకోసమే ఆయన తరఫున కొంతమంది కేడర్ తప్పులు చేసిన వాళ్ళు జైలుకి వెళ్ళటానికి సంసిద్ధంగా ప్రిపేర్ అవుతున్నారు. అసలు తప్పు చేయకపోతే మీకు భయం ఎందుకు? మీరు అనేక తప్పులు చేశారు కాబట్టి మీరు జైలుకి వెళ్ళడానికి కూడా మీరు సంసిద్ధమయ్యారు. అంటే నేను జైలుకి వెళ్ళడానికి కూడా సంసిద్ధం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన తప్పుల్ని చెప్పకుండానే ఒప్పుకుంటున్నాడు. మిథున్ రెడ్డి అసలు సిట్టు లిక్కర్ మీద, మద్యంలో జరిగినటువంటి అవకతవకల మీద సిట్టు వేయగానే మరి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఫైల్స్ అన్ని ఏ విధంగా దగ్ధమైనాయి? దానికి సమాధానం చెప్పమనండి. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, మిథున్ రెడ్డి కూడా దీనికి సంబంధం ఉందని చెప్పకుండానే ఆయన చెప్తున్నాడు. సో మిథున్ రెడ్డిని పేరు ప్రస్తావించాడంటే గతంలో ఈయనతో పాటు జైలుకి విజయసాయి రెడ్డిని తీసుకెళ్లాడు, ఈసారి మిథున్ రెడ్డిని కూడా జైలు తీసుకెళ్తాడు. చేసిన పాపాలు ఎక్కడ పోతాయి?